హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel. నేనైతే చాలా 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 బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
long
video post చేసి అయితే చాలా డేస్ అయింది. ఎందుకంటే ఈ మధ్య అస్సలు టైం ఉండట్లేదు ఫ్రెండ్స్. టైం అంతా ఇంట్లో వర్క్కి, అలాగే చదువుకోవడానికి, దానికి దీనికి అయిపోతుంది. ఈరోజు తప్పకుండా ఎలాగైనా లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయాలనుకున్నాను. అందుకే ఉన్న ఒక వీడియోని అయితే పోస్ట్ చేశాను. ఇక్కడ యాక్చువల్గా నేను మా అత్తమ్మ వాళ్ళకి అయితే వెళ్తున్నాను పిల్లలతో. మా మమ్మీ వాళ్ళు, మా అక్క వాళ్ళు అండ్ నేనండి. మేమందరం కలిసి అత్తమ్మ వాళ్ళకి అయితే వెళ్ళాము. ఎందుకంటే ట్యూస్డే రోజు శీతల ఫెస్టివల్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. శీతల ఫెస్టివల్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే నెక్స్ట్ వీకే తీజ్ ఉందండి. తీజ్కే వెళ్దాము, శీతలాకి ఏం వెళ్తామని అనుకున్నాము. కానీ మా అత్తమ్మ ఫోన్ చేసి చాలా బాధపడుతుంది, ఎందుకు రారు మీరు అది ఇది అని చాలా బాధపడుతుంటే, సరే అత్తమ్మని బాధ పెట్టడం ఇష్టం లేక పిల్లల్ని తీసుకెళ్ళాము.
అయితే తీస్
పిల్లలతో అయితే వెళ్ళాము. ఇంటికి రాగానే అత్తమ్మ అయితే ఆల్రెడీ ఇంటి ముందు ముగ్గు, వాకిలి అంతా ఊడ్చి క్లీన్గా అయితే పెట్టిందండి. ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసింది. రాగానే చపాతి చేయడం, కర్రీ వండడం అవి ఇవి అయితే మేము చేసాము.
చే
రాగానే చపాతి చేసాము. చూడండి వెదర్ ఎంత బాగుందో అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నెక్స్ట్ వీక్ అయితే తీజ్ ఉందండి, ఇంకా చాలా బాగుంటుంది.
తీసుకైతే
అప్పుడు కూడా తప్పకుండా నేను వీడియో తీసి పోస్ట్ అయితే చేస్తాను. ఇక్కడ మా పిల్లలు అండ్ మా బావ అయితే బయటికి అయితే వెళ్తున్నారు. మా చిన్న బావ కొంచెం ఫీవరిష్గా ఉందంటే చూపెట్టడానికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ వర్షం పడుతుందండి.
ఇక్కడ
వర్షంలో అసలు ఆ మామిడికాయ చెట్లు కింద ఇక్కడ మేమైతే రొట్టెలు చేస్తున్నాము. రొట్టెలు అక్కడైతే చేస్తున్నాము మేము ఆ రేకుల షెడ్ ఇక్కడ.
కింద
మేము శీతల ఫెస్టివల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇలా రెడీ అయితే వెళ్ళిపోతున్నాము. మన ఇంట్లో నుంచి మనము ఉడకబెట్టిన శనగలు అండ్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇలాంటి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకెళ్ళి దేవుని దగ్గర అయితే పెట్టి రావాలి. అక్కడ వెళ్ళి కొబ్బరికాయ కూడా కొట్టాలి. అక్కడ మనం తప్పకుండా కోడిని కూడా కట్ చేయాలండి. అందుకే అక్కడికైతే వెళ్ళిపోతున్నాము అందరము. నేనైతే ఫస్ట్ టైం అండి. అంటే మేము ఎప్పటికీ శీతల ఫెస్టివల్కి వస్తాం కానీ దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదు.
దేవత
ఎప్పుడు శీతలాకి వచ్చినా చాలా రెయిన్ పడతా ఉంటుంది. ఈసారి రెయిన్ అంతా పడలేదు, మామూలుగా ఇలా వచ్చి అయిపోయింది. యాక్చువల్లీ మేము వెళ్ళొచ్చాక రెయిన్ అనేది చాలా ఎక్కువగా పడింది. వెళ్ళేటప్పుడు రెయిన్ లేదు కాబట్టి వెళ్ళడానికి అయితే గట్టి ప్రయత్నమే చేసాము. ఇక్కడ అందరం అయితే వెళ్ళిపోతున్నాము. అయితే ఇక్కడ మా బా మా వాళ్ళు బాయ్స్ ఎవ్వరు రాలేదండి, మేమే వెళ్తున్నాము.
అయితే
యాక్చువల్లీ బాయ్స్ కూడా వస్తే చాలా మంచిది, కానీ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎటో వెళ్ళారండి బయటికి కొన్ని సామాన్లు తేవడానికి. వాళ్ళైతే బయటికి వెళ్ళారు కొన్ని సామాన్లు తేవడానికి. ఇక్కడ మేమందరం అయితే వెళ్ళిపోతున్నాము. చాలా బాగుంటుందండి శీతల ఫెస్టివల్. అసలు మన బంజారా దాంట్లో ఉండేవి మనకు రెండే రెండు ఫెస్టివల్స్ అండి. అంటే చాలా ఇంపార్టెంట్ అయినవి అన్నమాట. ఒకటి శీతల, ఒకటేమో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఫెస్టివల్ అయితే తీజ్ అండి.
అండ్ తీసుకి
వన్ వీక్ ముందు మనం శీతల చేస్తాము. తీజ్ ఉంటుందండి, బస్ సూపర్ ఉంటుందండి. ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకంటే ఒక తండ మొత్తం కలిసి సెలబ్రేట్ చేసుకునే పండగ అండి. ఆ రోజు డీజే వస్తుంది. ఆ రోజు మనం నాటిన గోధుమలు నైన్ డేస్ తర్వాత మనం తీసుకొని వెళ్ళి నదిలో అయితే మనం దాన్ని సాగనంపుతాము. ఇక్కడ చూడండి శీతల ఫెస్టివల్కి ఎలా ఇక్కడ దేవత అండి.
కొబ్బరికాయలు కొట్టాక ఇలా ఎడ్లు ఎడ్లను కూడా తీసుకొస్తారండి. ఇక్కడ ఎడ్లు అంటే ఎవరి వాళ్ళు తీసుకొచ్చారండి. తండలో వాళ్ళకి వీళ్ళకి ఉంటాయి కదా, ఎవరికి ఎన్ని ఎడ్లు
ఉన్నా ఇక్కడికైతే తీసుకురావాలి. ఎందుకంటే దేవత ముందు నుంచి మనము కోడిని కట్ చేసి అటు పడేసేటప్పుడు ఎడ్లు అన్నిటిని ముందు నుంచి తీసుకెళ్ళాలని ఒక సాంప్రదాయం అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ త్వరగా అయిపోతే బాగుండు, ఇంటికి వెళ్ళిపోదామని అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలతో ఉన్నాం కదా, అక్కడ సడన్గా ఎడ్లనేటివి మన మీదకి వచ్చేస్తాయేమో అని అనిపిస్తుంది నాకు.
ఇక్కడైతే ఇక వెళ్ళిపోతున్నాం మేము. అక్కడ కోడి అయితే కట్ చేసుకుని మిగతా కార్యక్రమాలు అన్నీ చూసుకొని ఇక్కడైతే ఇక వెళ్ళిపోతున్నాము.
కొని
ఇంటికి వెళ్ళినాక ఇంకా చాలా పని ఉంది. ఓన్లీ చపాతీనే చేసాము. ఇంటికి వెళ్ళినాక కర్రీ వండాలి. అంటే తండలో అందరు కలిసి ఒక ముగ్గురు ముగ్గురు కలిసి ఒక యాటనైతే కట్ చేసుకుంటారు ఫ్రెండ్స్.
అంటే
ఇప్పుడు మనకు ఒక పోగు అయితే మటన్ అయితే వస్తుంది. మటన్ని కర్రీ వండేయాలి.
అండ్
ఇప్పుడు ఈ చికెన్ కూడా కర్రీ వండుతాం కావచ్చు. నాటుకోడి అయితే తీసుకొచ్చాడు మా మామయ్య. నార్మల్ చికెన్ కాదండి, అది నాటుకోడి.
మూడు నాటుకోళ్ళు అయితే తీసుకొచ్చాడు మా మామయ్య.
ఎందుకంటే మనం సిటీలలో ఉంటాం కదా ఫ్రెండ్స్, నార్మల్ చికెన్ అయితే మనం ఎప్పటికీ తింటూ ఉంటాము. నాటుకోళ్ళు మనకు అవైలబుల్గా ఉండవని మా మామయ్య మా కోసం మూడు నాటుకోళ్ళు అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ మా మమ్మీ చూపెడుతుంది కదా.
కానీ
ఆల్రెడీ మనము మనకు ఒక మటన్ పోగు అయితే వస్తుంది కదా, మటన్ అండ్ చికెన్ ఇదంతా వండితే ఇప్పుడంతా కంప్లీట్ అవ్వదు. ఆల్రెడీ అవి రెండు బ్రతికిన కోళ్ళే ఉన్నాయి కాబట్టి అవి నెక్స్ట్ అయినా కట్ చేసుకోవచ్చు అని రెండు కోళ్ళు అయితే మేము కట్ చేయకుండా ఆపామండి. ఒకటే కోడి కట్ చేసుకున్నాం కదా, కట్ చేసిన కోడి ఒకటి వండాము అండ్ మటన్ పోగు అయితే వండాము. ఇక్కడ మా స్పెషల్ సొలై కూడా చేస్తున్నాము. ఇక్కడ మా చెల్లి కర్రీ వండుతుంది, మటన్ కర్రీ వండుతుంది. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది ఆల్రెడీ. ఇక ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారండి, పిల్లలందరూ ఆడుతున్నారు. ఇక్కడ మా అత్తమ్మ అయితే మేము కట్ చేసుకొచ్చిన కోడి ఉంది కదండి, దాన్ని కొంచెం ఇట్లా కాలుస్తుంది. ఇది కాల్చినాక స్కిన్ అనేది కాలినాక ముక్కలు కట్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీ. కానీ మేమే ఇక స్వయంగా కట్ చేసి ఇలా అయితే కాలుస్తుంది. ఇలా కాల్చినాక కట్ చేసి కర్రీ వండితే సూపర్ ఉంటుందండి. ఇంట్లో అందరూ వంటలు అయితే చేస్తున్నారు.
అసలు
మా మమ్మీ ఒకటి, చెల్లి ఒకటి, అక్క ఒకటి, అందరు ఎవరిది వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ నేనైతే అక్కడక్కడ వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ మటన్తో మేము మా స్పెషల్ బంజారా స్పెషల్ సొలై కూడా చేసాము. అండ్ ఇక్కడ మటన్ కర్రీ కూడా వండాము. సొలై, మటన్ కర్రీ, చపాతీ, అన్నం ఇవన్నీ కూడా వండేసాం ఫ్రెండ్స్. ఇక ఏం లేదు, లేట్ తినడే తినేయడమే అందరం కలిసి.
చాలా
అలా అలసిపోయారండి అందరూ మార్నింగ్ నుంచి వర్క్ చేసి చేసి. ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఇక మస్తు ఆకలి అవుతుంది. మార్నింగ్ టిఫిన్ చేసే వచ్చాము, మధ్యాహ్నం అన్నం అయితే తినలేదు. ఎందుకంటే పూజ అయ్యేదాకా అత్తమ్మ ఏం తినకూడదని వంట చేయలేదు అత్తమ్మ. ఒకవేళ చేసుంటే మధ్యాహ్నం వచ్చి మేము అన్నం తినేవాళ్ళం. ఇక్కడ మా బావ ఆకులు కూడా తెంపుకొచ్చాడు సొలై తినడానికి. ఆ ఆకుల్లో సొలై తింటే ఎంత బాగుంటుందో టేస్ట్. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ తప్పకుండా నా వీడియోస్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.